నమస్తే పబ్లిక్, ఎట్టురు? ముందుగా అందరికీ శరణార్థులు. ఇలా Telangana లో ముచ్చట్లేందో ఓ పాలు అరుచుకొనొద్దాం బారి. Hyderabad ను కాలుష్యరహిత నగరంగా మార్చేందుకు రేవంత్ సర్కార్ చర్యలు తీసుకుంటాంది. కాలుష్య పరిశ్రమలు ఓఆర్ఆర్ అవతలకి తరలించాలని, ఇరవై ఐదేళ్ల అవసరాలకు తగినట్లు ప్రణాళికలేయాలని CM Revanth reddy అధికారులను ఆదేశించిండు. మహిళా పొదుపు సంఘాలు డిజిటల్ లావాదేవీలు చేసేలా రేవంత్ రెడ్డి సర్కారు ప్రోత్సాహంతో ప్రత్యేక యాప్ను రూపొందిస్తోంది IT శాఖ. ప్రయోగాత్మకంగా అబ్దుల్లాపూర్ మండలాన్ని ఎంపిక చేసిర్రట. ఇక డ్రగ్స్, గంజాయిని అరికట్టడంతో పాటు శాంతి భద్రతలను కాపాడేందుకు రేవంత్ సర్కారు విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ ని మళ్లీ యాక్టివ్ చేసింది. వరంగల్ కమిషనరేట్ పరిధిలో గ్రామానికి ఒక పోలీస్ ఆఫీసర్ను నియమించిర్రు. సక్సెస్ అయితే రాష్ట్రం అంతటా ఈ విధానాన్ని అమలు చేస్తారట. పదేండ్ల పాటు ఏపీకి Telangana కు జలాలను దారాదత్తం చేసిన KCR ఇప్పుడు బనకచర్లను ఆపాలని పిలుపునిచ్చిండు. హరీష్ రావును, KTR ను తన ఫామ్ హౌస్ కి పిలిచి పార్టీని ఆ అంశంపై పోరాడేందుకు సిద్ధం చేయాలని చెప్పిండట. BRS పార్టీ నుంచి కవితను బహిష్కరించాలని KTR గట్టిగా అడుగుతుంటే KCR ఒప్పుకుంటలేడట. ఈ విషయంలో తండ్రి కొడుకుల మధ్య పెద్దలాడాయే నడుస్తుందట. పార్టీలో ఈ అంశంపై చర్చ కూడా జరుగుతోందట. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణ బాధ్యత Telangana కు వచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రాజెక్టు నిర్వహించే బాధ్యతను Telangana కి ఇస్తూ కృష్ణా వాటర్ బోర్డు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఎల్డి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.